పహల్గాం దాడి ఎందుకు చేశామన్న పరిస్థితికి వచ్చేసింది పాకిస్తాన్. ఈ యొక్క దాడి అనేది కేవలం ఆపరేషన్ సింధూర్తో మాత్రమే కాదు, సింధు జలాలు ఆగిపోవడంతో మాత్రమే కాదు, ఇప్పుడు ఒక్క చుక్క నీరు కూడా వెళ్లకుండా సింధు, జీలాం, చీనాబ్ ఈ మూడు నదుల యొక్క నీరు అదే తాగింది. పంతొమ్మిది వందల అరవైలో కశ్మీర్ సమస్యను పరిష్కారం చేసుకొని వస్తానని చెప్పి పెద్ద పోటుగాడులకు వెళ్ళినటువంటి నెహ్రూ తిరిగి ఈ జలాలు ఇచ్చేసి వచ్చేసాడు. ఆ సమస్య పరిష్కారం కాకపోగా ఈ మూడు నదులు జలాలు ఇచ్చేసి వచ్చాడు. మనకేంటి, రావి, సట్లెజ్, బియాస్ ఈ మూడు నదుల మీద మాత్రమే హక్కులు ఉండేవి. కానీ పహల్గాం దాడి తర్వాత వెంటనే దాని యొక్క అంటే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖునే దాన్ని రద్దు చేసి పడేశారు. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు జరిగింది కదా, ఏప్రిల్ ఇరవై మూడో తారీఖునే రద్దు చేసి పడేశారు. అది కాకుండా అక్కడ దులహస్తి ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ దులహస్తి ప్రాజెక్ట్ని ఇప్పుడు రెండో దశకు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తే అధికారులు మళ్ళీ వెంటనే దానికి పర్మిషన్లు ఇచ్చేశారు. అంటే ఇప్పుడు దాన్ని అంతా పరిశీలించి అక్కడ మంచిగా నిర్మించుకోవచ్చని దానికి సంబంధించిన అనుమతులు వచ్చేసాయి. మూడు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలకి ఇప్పుడు అది బిడ్డు కూడా వేసేశారు. ఆ కాంట్రాక్ట్ కూడా మొదలైపోయింది. దీన్ని ఇప్పుడు ఏంటంటే ఎక్స్టెన్షన్ లో భాగంగా మరో రెండు వందల అరవై మెగావాట్లు విద్యుత్తును కూడా ఇక్కడ ఉత్పత్తి చేస్తున్నారు. అయితే దీనికి కిష్త్వార్ జిల్లాలోని బెంజ్వార్, పల్మార్ అనే రెండు గ్రామాల నుంచి ఒక తొమ్మిది హెక్టార్ల భూమి ప్రైవేట్ కావాల్సి వచ్చింది. మిగతా భూమి అంతా కూడా ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం నుంచి అదంతా కూడా సేకరిస్తున్నారు. ఇక సేకరించాల్సింది ఏంటంటే ప్రభుత్వ భూమి తొమ్మిది హెక్టార్లు, దానికి కూడా ప్రజలు ఒప్పుకున్నారు. అయితే దీనికి ఏం చేస్తున్నారంటే ఈ యొక్క దులహేస్తి ప్రాజెక్ట్ నుంచి ఇప్పుడు దులహేస్తి ప్రాజెక్ట్ టూని ప్రారంభించారు కదా, ఈ టూ ప్రాజెక్ట్ కోసం దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల ఎనభై మీటర్లు పొడవైనటువంటి, అలాగే ఎనిమిది పాయింట్ ఏడు మీటర్లు వెడల్పైనటువంటి ఒక పెద్ద సొరంగాన్ని తీసి ఆ సొరంగం నుంచి నీటిని మళ్లిస్తున్నారు. ఆ నీటిని ఎక్కడంటే ఒక గుర్రపు ఆకారంలో ఉన్నటువంటి ఆ ఒక పెద్ద కొలంలోకి ఒక పెద్ద కొలను క్రియేట్ చేశారు. దాని నుంచి నూట ముప్పై మెగావాట్ల విద్యుత్ అయితే తయారవుతుంది. అలాగే మరో నూట ముప్పై మెగావాట్ల విద్యుత్ ఇక్కడ తయారవుతుంది. ఎక్కడ ఈ ప్రాజెక్ట్ దగ్గర స్టార్ట్ అయిన దగ్గర మొత్తం ఇప్పుడు రెండు వందల అరవై మెగావాట్లు అయితే తయారు చేస్తున్నారు. అంటే దెబ్బకి దెబ్బ, మనకేమొచ్చేసి ఆదాయానికి ఆదాయం, అలాగే ఈ నీటిని ఇప్పుడు హర్యానాకి, మరొక వైపు ఏమొచ్చేసి పంజాబ్కి, ఇంకా మిగిలితే ఉత్తరప్రదేశ్కి కూడా పంపిస్తామంటున్నారు. అంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు, అటు పాకిస్తాన్కి నడ్డి విరిగిపోవడమే కాకుండా ఇటు ప్రజలకి మేలు చేకూరుస్తుంది, అలాగే దేశానికి కూడా ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. రెండు వందల ముప్పై మెగావాట్లు అంటే తక్కువేమి కాదు, ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అంటే కేంద్రం దీన్ని వెంటనే ఇప్పుడు వన్ ఇయర్ లోపే దీన్ని పూర్తి చేయాలని చూస్తుంది. అంటే వీళ్ళకి ఎందుకు ఈ పహల్గామ్ దాడి చేశామని పాకిస్తాన్ ఎందుకు అనుకుంటుందంటే, సింధు జలాలు భారతదేశం ఆపేస్తానని చెబితే ఎలా ఆపుతుంది? అది ఆపడం అంత సాధ్యం కాదు. ఏ ప్రాజెక్టు లేకుండా నీటిని ఎలా ఆపుతారు వాళ్ళు? అంటే ప్రజల్ని కొంచెం శాంతిపరచడానికి నరేంద్ర మోదీ కేంద్రం అలా చెప్పుంటది అంతే అని పాకిస్తాన్ వాళ్ళు అనుకున్నారు. అంటే కేవలం ఈ ప్రాజెక్టు మాత్రమే కాదు, సావల్కోటు రట్లే, బర్సల్, పాకల్దుల్, క్వారు, కిరు ఈ ప్రాజెక్టులతో పాటు ఈ Dulhasti project one, project two already project one రెండు వేల ఏడు నుంచే అందుబాటులోకి వచ్చేసింది. అక్కడ విద్యుత్ తయారవుతుంది. మళ్ళీ ఇప్పుడు దులస్తి టూను కూడా ప్రారంభిస్తుంది. ఇవి కాకుండా నేను ఇప్పుడు చెప్పినటువంటి అన్ని ప్రాజెక్టులను కూడా ఇప్పుడు విస్తరించే ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే సింధు జలాలు అంటే ఒక చుక్క కూడా వెళ్ళడానికి లేదు. టెన్ పర్సెంటేజ్ మామూలుగా వెళ్తుంది, అది ఎవరూ ఆపలేరు. కానీ ఆ టెన్ పర్సెంటేజ్ పాకిస్తాన్ కూడా ఉపయోగించుకోలేదు. అది నది ఒక ధర్మం, నదిని మనం పూర్తిగా ఆపలేము, ఆపకూడదు కూడా. ఆ నీరు మాత్రమే ఒక ధర్మబద్ధంగా అది ప్రవహిస్తుంది తప్ప దాన్ని ఎవడూ ఆపలేడు. దాన్ని ఏ పాకిస్తాన్ వాడు ఆపలేడు, మనము ఆపలేము. ఆ టెన్ పర్సెంటేజ్ మాత్రమే వెళ్తుంది, మిగతా నీరంతా కూడా పూర్తిగా ఆపే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈ విషయంలో పాకిస్తాన్ ఏం చేయలేదు. ఒకవైపు ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి నిధులే దానికి సరిపోవడం లేదు.